నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండల టీడీపీ సంస్థాగత ఎన్నికలు ఆదివారం నరుకూరులోని రిషి కళ్యాణ మండపంలో నిర్వహించారు. సర్వేపల్లి నియోజకవర్గ పరిశీలకులు దారా పెంచలరావు నరసింహులు ఆధ్వర్యంలో మండల పార్టీ అధ్యక్షునిగా కొణతం రఘుబాబును, ప్రధాన కార్యదర్శిగా మన్యం జితేంద్ర గౌడ్ను ఏకగ్రీవంగా ఎన్నికల నియమావళి ప్రకారం ఎంపిక చేశారు. రాష్ట్ర కార్యదర్శి బొమ్మి సురేంద్ర మీడియాతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో 175 నియోజకవర్గాల్లో సంస్థాగత ఎన్నికలు నిర్వహిస్తున్నట్టు చెప్పారు. సర్వేపల్లి నియోజకవర్గంలో 5 మండలాల్లో ఈ ప్రక్రియ పూర్తి చేసినట్లు వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో తోటపల్లి గూడూరు సహకార బ్యాంక్ అధ్యక్షులు సన్నారెడ్డి సురేష్ రెడ్డి, పేడూరు సొసైటీ అధ్యక్షులు గూడూరు నారాయణ, విజయ డైరీ డైరెక్టర్ కోడూరు శ్రీనివాసులరెడ్డి, చావా కోటయ్య నాయుడు, సోమిరెడ్డి రేవంత్ రెడ్డి, మాగుంట రమణారెడ్డి, మేనాటి విజయ్, చింతా సీతారామయ్య, చింతా సుమన్, చేవూరు శ్రీనివాసులు, గోపిరెడ్డి వెంకటేశ్వర్లు, గంగపట్నం సుధీర్, తాళూరు జీవరత్నం, నెల్లుపూడి సుధాకర్, రామారావు, మండల నేతలు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఏకగ్రీవంగా ఎంపికైన వారిని సన్మానించారు.
గూడూరు మండలంలో మండల కమిటీలు అందరూ కూడా ఎన్నుకోవడం జరిగింది. దానికి పరిశీలకులుగా తావా పెంచులరావు గారు ఇక్కడ ఈ నియోజకవర్గం అబ్జర్వరు, ఇంకొక ఇద్దరు అబ్జర్వర్ రావాలా, వాళ్ళిద్దరు రాలేదు, ఒంగోలు నుంచి రావాలా. ఇంకొక ఆయన ఈ మండల అబ్జర్వర్గా నరసింహులు అని చెప్పి గూడూరు నుంచి వచ్చాడు, గూడూరు టౌన్ నుంచి. వీళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు అందరూ గ్రామ కమిటీ అధ్యక్షులు, నియోజకవర్గ మండల నాయకులు అందరి ఆధ్వర్యంలో కొండతం రఘుబాబు గారిని మండల పార్టీ అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. మన్యం జితేంద్ర తోటపల్లి గూడూరు మండలం, తోటపల్లి గూడూరు విలేజ్ నుంచి ఈ మండలానికి జనరల్ సెక్రటరీగా మన్యం జితేంద్రని ఎన్నుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా పైకి పంపిస్తారు, ఆథరైజ్డ్గా ఇవన్నీ కూడా కన్ఫామ్ అవుతాయి. వీళ్ళ ఆధ్వర్యంలో, అందరి ఆధ్వర్యంలో జరగటం, ఇవన్నీ కూడా మళ్ళీ పైకి పంపిస్తారు ఇవన్నీ కూడా. ఇప్పుడు లోకేష్ బాబు గారు కూడా ఈ కమిటీలన్నీ పకడ్బందీగా ఉండాలనే ఉద్దేశంతో అన్ని దగ్గరలకి ఇట 3 మెన్ కమిటీ లాగా అందరిని పంపించి పారదర్శకంగా ఉండాలని చెప్పి ఇవన్నీ జరపడం జరిగింది.